అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి కూడా మనకు వైఎస్ఆర్ పెన్షన్లు అంటే ప్రతి నెల కూడా ఏదైతే పెన్షన్ ఇస్తారో ఆ పెన్షన్లు అయితే మనకు నిన్నటి నుంచి కూడా మనకు సచివాలయాల వద్ద నిన్న మధ్యాహ్నం నుంచి అండి 10 గంటల నుంచి కూడా ప్రారంభించలేదు. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైంది. ఇక అక్కడక్కడ కూడా మనకు కొన్ని చోట్ల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక కొన్ని చోట్ల పెన్షన్కి వచ్చి చాలామంది మృతి చెందడం జరిగిందని కూడా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ నేపథ్యంలో మనకు ఈరోజు మనకు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నటువంటి ప్రభుత్వం మనకు ఇంటింటికి కూడా పెన్షన్లు పంపిణీ చేయాలనేసి నిర్ణయించుకుంది. ఇక ఎవరికి ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేస్తారు, ఇక ఈ పెన్షన్ ఎన్ని రోజుల పాటు కూడా ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. వెంటనే వీడియోని లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ను లైక్ చేయట్లేదు, వీడియోను లైక్ చేయట్లేదు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు నిన్నటి నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైందండి. అంటే 1వ తారీఖు ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు ఆర్థిక సంవత్సరం ముగింపు వల్ల మనకు 3 రోజులు లేటుగా అయితే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు నిన్న ఉదయం నుంచి పెన్షన్ పంపిణీ చేయకుండా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేశారు. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి ప్రారంభమైనటువంటి పెన్షన్ పంపిణీలో మనకు అది కూడా సచివాలయాల వద్దకు అందరినీ కూడా రమ్మని ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చి సచివాలయాల ద్వారా అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇక ఈ సచివాలయాల ద్వారా పెన్షన్ పంపిణీ చేసినప్పటికీ కూడా కొన్ని చోట్ల అయితే చాలా చోట్ల అవకతవకలు జరిగాయంటే కొన్ని చోట్ల చాలామంది వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ వీరందరూ కూడా చాలా ఇబ్బంది పడడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే సాధారణమైనటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా, అంటే ఎవరైతే నడవగలిగినటువంటి స్థితిలో ఉన్నారో వారు మాత్రం మీరు సచివాలయం వద్దకు వచ్చి పెన్షన్ అయితే తీసుకోండి. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో మంచానికి పరిమితమైన వారు కానీ, నడవలేని వారు కానీ వారైతే ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మేము ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తాం, మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం అయితే లేదు. కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేశారు, ఎన్నికల కమిషన్ కూడా పర్మిషన్ ఇచ్చింది కాబట్టి నేరుగా మీ ఇళ్ళ వద్దకే వచ్చి ఎవరైతే నడవలేని వారు, మంచం మీద ఉండేవారు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో నడవలేని వారు, వారందరికీ కూడా ఇళ్ళ వద్దకే వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేయమని మనకు కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడంతో ఇక ఈ రోజు నుంచి చేసే పంపిణీలో మనకు నేరుగా నడవలేని వారు ఎవరైతే ఉన్నారో వారి వివరాలన్నీ కూడా వారి దగ్గర ఉన్నాయి. మనకు వాళ్ళందరూ కూడా మీ ఇళ్ళకే వచ్చే అధికారులు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. ఇక ఈ విషయం మీరందరూ కూడా గమనించాలి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి కూడా వీరికి మాత్రమే ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక రెండోది చూసుకుంటే కొత్తగా ఎవరైతే పెన్షన్లు పంపిణీ చేస్తారో, అంటే కొత్తగా పెన్షన్ల పంపిణీ అనేది ఉందో వారికి మాత్రానికి పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు మంజూరైనా కూడా ఇవ్వట్లేదండి. ఎందుకు అంటే మనకు కొత్త పెన్షన్లు మంజూరైనా ఇవ్వలేదంటే ఖచ్చితంగా ఇప్పట్లో అయితే మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. అలాగే మనకు ప్రస్తుతానికైతే ఎన్నికలు జరుగుతాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నేపథ్యంలో మనకు ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో మనకు కొత్త పెన్షన్లు అయితే మంజూరైనా కూడా ఇవ్వడానికి అవకాశం లేదని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది ప్రస్తుతానికి పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేటు. ఇక ఈ పెన్షన్లకు సంబంధించి కూడా సీఎం జగన్ గారు అయితే స్పీచ్ అయితే ఇచ్చారు. ఆ స్పీచ్ కూడా మనం ఇప్పుడైతే చూద్దాం.
గత 3 రోజులుగా అవ్వాతాతలు పడతా ఉన్న బాధలన్నీ మీకు అందరికీ కనిపిస్తా ఉన్నాయి. ఏ స్థాయికి దిగజారిపోయాడు అనంటే ఆ వాలంటీర్లు వెళ్ళి అవ్వాతాతలకు ఇంటికి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెబుతూ చిరునవ్వుతూ 1వ తారీఖున ఎప్పుడూ కూడా క్రమం తప్పకుండా, ఎప్పుడూ కూడా మిస్ కాకుండా నెల 1వ తారీఖు వచ్చేసరికి సూర్యుడు ఉదయిస్తున్నాడో లేదో కానీ వాలంటీర్ మాటకు మటుకు చిరునవ్వుతో వచ్చి తలుపు తట్టి సెలవు దినమైనా పండుగ దినమైనా కూడా వచ్చి అవ్వ తాతల ముఖంలో చిరునవ్వును చూస్తూ మనవల్లగా మనవరాళ్ళగా అవ్వ తాతల చేతుల్లో పెన్షన్ పెట్టి ఆ వాలంటీర్లను కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పథకం ప్రకారం ఎలక్షన్ కమిషన్కు నిమ్మగడ్డ రమేష్ అని చెప్పి తన మనిషి చేత లేఖలు రాయించి ప్రెజర్ పెట్టించి ఏకంగా వాలంటీర్ అనేవాడే లేకుండా, వ్యవస్థ అనేది లేకుండా ఏకంగా రద్దు చేసిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఈరోజు ఆ అవ్వాతాతలు ఆ పెన్షన్ అందుకునేందుకు, నడవలేని వయసులో ఉన్న అవ్వాతాతలు పెన్షన్ అందుకునేందుకు ఈరోజు పడతా ఉన్న అగసాట్లు చూస్తూ ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మనిషా లేదా ఒక సేడిస్తా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. నిజంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలాంటి వ్యక్తికి మనము ఓటు వేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. వారి మోసాల నుంచి రాష్ట్ర భవిష్యత్తును, పేద భవిష్యత్తును కాపాడుకునే ఈ యుద్ధంలో మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
మరొకసారి చెప్తా ఉన్నాను, మనం వేసే ఈ ఓటు మన తలరాతలు మారుతాయి. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రతి విషయం కూడా చెప్పి, ప్రతి ఇంట్లో నుంచి కూడా లబ్ధి పొందిన ప్రతి ఇంట్లో నుంచి కూడా మంచి జరుగుంటే ఇదే సరైన సమయం, ఇప్పుడే బయటికి రావాలి, జగనన్ననే మళ్ళీ తెచ్చుకోవాలి. జగనన్నే మళ్ళీ వస్తే మళ్ళీ వాలంటీర్ నేరుగా మీ ఇంటికి వస్తాడు, ప్రతి పథకం నేరుగా మీ ఇంటికే వస్తుంది అని ప్రతి ఇంట్లో నుంచి కూడా స్టార్ క్యాంపెయినర్లను బయటకు తీసుకొని వచ్చి మంచి జరిగిన ప్రతి ఒక్కరూ కూడా మరో 100 మందికి ఆ మంచి గురించి చెప్పి ప్రతి ఓటు కూడా 2 బటన్లు ఫ్యాన్ మీద నొక్కై చంద్రబాబు నాయుడు గారు అనే చంద్రముఖిని పెట్టెలో బిగించి మళ్ళీ లకలక అంటూ మన రక్తం తాగేందుకు రాకుండా కూడా జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చింది. ఈ యుద్ధానికి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
మీ అందరితో కూడా ఒకే ఒక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా. ఎందుకనంటే మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని బటన్లు నొక్కాను. ఈబీసీ నేస్తం అయితేనేమి, ఈ చేయూత బటన్ అయితేనేమి, ఇటువంటి కొన్ని బటన్లు నొక్కినా. ఇది ఎలక్షన్ కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి నొక్కకపోతే మళ్ళీ ప్రోగ్రామ్స్, ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ కింద ట్రీట్ చేయరని.